Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది అలా గమనించండి. ఇక్కడ అంకెలు ఏమున్నాయి? 999, 777, 555, 333 అంట. ఏంటో, ఎక్కడికి వచ్చాము ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో చక్కగా షేర్ చేసుకుంటానండి. ముందు ఒక్కసారి గమనించండి. ఆ పాప చేతిలో ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? readymade బ్లౌజులు అండి. ఎంత తక్కువ ప్రైస్లో ఎంత మంచి బ్లౌజులు ఉంటాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎక్కడ. నిజంగా ఈరోజు నేను ఒకే ఒక్క శారీ కొందామని చెప్పి వెళ్ళానండి. ఆ శారీలో కూడా ఇప్పుడు దసరా ఆఫర్లు ఉంటాయి కదా, ఈ ఆఫర్లో మంచి మంచి శారీస్ మా దగ్గరలోనేనండి, ఇంటికి దగ్గరలోనే చీరాల వేవ్స్ అని ఉంటుంది. ఆ షాపుకి వెళ్ళి నచ్చిన చీర, డిజైనర్ వేర్ శారీ అన్నట్టు గమనించుకొని చూసుకుని ఒక్కసారి తెచ్చుకుందామని వెళ్ళిన వాళ్ళము ఏం చేశాము అన్నది ఈరోజు ఈ వీడియోలో మీరు అలా గమనించండి. హ్యాంగర్కి తగిలించి ఉన్నాయి చూసారా బోల్డ్ అన్ని చీరలు. అలానే ఇందాక 3 చీరలు చూసారు, ఒక చీర తీసి పక్కన పెట్టేసేసాను. చూడండి, 70% ఆఫ్ అంట. అవునండి, 70% ఆఫ్ అంటే ఎంత తక్కువ ప్రైసో కదా. మంచి మంచి శారీసు, చాలా డిజైనర్ వేర్ శారీస్ ఉన్నాయి, నార్మల్ శారీస్ ఉన్నాయి. అందుట్లో మనకు నచ్చింది మనం వెతికి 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 తీసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఈ శారీ అలా చూడంగానే భలే ఉందే అనిపించింది. కానీ ఈ కలర్ కాంబినేషన్ నచ్చక పక్కన పెట్టేశామా. ఈ రెడ్ శారీ చూస్తూ ఉండంగా ఆ వెనక ఉన్న బ్లౌజులు మీద కన్నుబడిందండి. ఇందాక చూయించింది అదేనండి, ఒక్కసారి గమనించండి అని నేను చెప్పాను కదా. readymade బ్లౌజులు అసలు మనం ఒక blouse కుట్టించుకోవాలంటే ఎంత అవుతుంది? శారీలో వచ్చిన blouse ఓకే, అది నార్మల్గా కుట్టించుకోవాలనుకున్నాం అనుకోండి, మాకైతే 350 రూపీస్ నుంచి 700, 800 దాకా ఒక బ్లౌజ్కి ప్రైస్ పడుతుంది. అదే వర్క్ బ్లౌజులు లేకపోతే కొంచెం డిజైనర్ బ్లౌజులు కుట్టించుకోవాలనుకున్నాను అనుకోండి, ఇంకా చెప్పాల్సిన పని లేదండి. ఈ దగ్గర దగ్గర 1000 అలా వర్క్ blouse అనుకోండి ఇంకొంచెం ఎక్కువ కూడా అలా ప్రైస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ బ్లౌజులు అయితే ఎంత తక్కువలో తక్కువ పడ్డాయి అన్నది ఒక్కసారి ఆ పాప చెప్తుందండి, మీరు కూడా గమనించండి ఎంతెంత రేట్లు ఉన్నాయి ఏంటి అన్నది. స్టార్టింగ్ ప్రైసే 300 రూపీస్ నుంచి మొదలంటండి. అసలు మెటీరియల్ కుట్టుగూలికి 350 నుంచే స్టార్టింగ్ అని నేను చెప్పాను కదా నేను మీకు ఇందాక. 999 అంట. ఈ
ఎంతైతే ఎంత 50% ఆఫా?
1000కి వస్తుంది. 2000ది 1000కి వస్తుంది.
ఓకే. బయటికి ఓపెన్ చేయొద్దు ఒకటి.
మెగా స్లీవ్సా? ఉన్నాయా స్లీవ్స్?
లోపల ఇస్తాడు హ్యాండ్స్.
ఓకే.
వాటిలోనే ఇది ఒక మోడల్, కోట్ మోడల్ వచ్చి హ్యాండ్స్.
ఓకే. ఇది 1000 పడుతుందా? ఓకే. సైజు?
సైజెస్ కూడా ఉంటాయి మీకు. లోపల కట్ ఇస్తారు ఫ్రీగా, మీరు చూసుకోవచ్చు.
ఓకే.
వర్క్ బ్లౌజెస్ ఉంటాయి. వర్క్ బ్లౌజెస్ అయితే మీకు 999 మీద 30% ఆఫర్, 750కే వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ కాటన్స్ మీదే బ్యాక్ వచ్చేసి ఇట్లా డిజైన్ వస్తుంది మీకు. ఈ 750, 999 మీద ఆఫర్ బోను 750 ఇది కూడా ఏదైనా.
ఇది 990. ఓకే. ఈ blouse పక్కన పెట్టు.
నెక్స్ట్ ఇట్లా రఫుల్ స్లీవ్స్ వస్తాయి, రఫుల్ హ్యాండ్స్, బ్యాక్ ఇలా ఉంటుంది.
ఓకే.
ఇవి వచ్చేసి మీకు ఇవి కూడా 700లో ఉంది.
అది కూడా పక్కన పెట్టేసేయ్. ఓకే. పక్కన పెట్టేసేయ్.
నెక్స్ట్ ఇట్లా కాటన్ బ్లౌజెస్ ఉంటాయి
వస్తున్నా బేబీ. ఈ పని అయిన తర్వాత వస్తా.
చెక్స్లో. ఇవి కూడా మీకు 700, 500లో వచ్చేస్తాయి.
ఓకే. నువ్వు కొంచెం వెనక్కి వెళ్ళు.
మగ్గం
నా దగ్గరికి వచ్చేస్తే నువ్వు కనపడవు నాకు. నువ్వు కాదు బ్లౌజులు.
వర్క్ బ్లౌజెస్ ఇవి 2000, 50% ఆఫ్ 1000కి వచ్చేస్తాయి.
ఇది ఎంత పడుతుంది? ఓకే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్యూర్ హ్యాండ్లూమ్ వర్క్ మీద వస్తాయి మీకు ఇవి. ఇంకా కలంకారీ ప్రింట్ బ్లౌజెస్ ఉంటాయి ఇట్లా హై నెక్తో.
హ్యాండ్స్ కావాలంటే కుట్టించుకోవటం.
హ్యాండ్స్ కావాలంటే మీరు కుట్టించుకోవచ్చు.
ఓకే.
ఇవి కూడా 800లో వచ్చేస్తాయి.
బరువు ఎక్కువ అవుతున్నాయి, పక్కన పెట్టేసేసుకో, ఇంకోటి తీయి.
ఇవి డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్.
ఓకే.
ఇవి కూడా 800లో వస్తాయి మీకు.
300 అన్నారు ఇక్కడ.
300 అంటే మీకు ఇట్లా కాటన్ బ్లౌజెస్ వస్తాయి అన్నమాట. ఒక నిమిషం ప్రైస్ చూస్తాను. కాటన్ బ్లౌజెస్ అయితే 300 నుంచి వస్తాయి.
ఒకసారి పట్టుకో. ఓకే.
ఇట్లా ఇంకా అవి మేడం ఇక్కడ బ్లాక్ ఉంది, అది చూపిస్తాను, బాగా పెడతాడు. ఇక్కత్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. ఇక్కత్ బ్లౌజెస్ విత్ ఈ స్లీవ్స్తో వచ్చి, హాఫ్ స్లీవ్స్తో, హై నెక్తో వచ్చి బ్యాక్ హుక్స్ వస్తుంది.
ఓకే. ఇది కూడా ఇక్కత్తే.
హ్యాండ్లూమ్ కాటన్ మీద వస్తుంది. ఇది కూడా ఇక్కత్.
ఓకే. రెండు.
దగ్గర ఉన్న వెరైటీస్ అయితే.
కింద ఎవరు లేరు. అప్పుడు ఆడికి నేను వెళ్తున్నా.
ఈ ఇల్లు ఉంటారుగా నైట్ అయిపోయినాక వద్దాం లేకపోతే.
గణేష్ సరే క్లోజ్ చేసే ముందు ఫోన్ చేయి. వెళ్ళిపోతున్నావు. ఎవరుంటారు లాస్ట్ దాకా? ఒకసారి ఫోన్ చేయన్నా క్లోజ్ చేసేటప్పుడు. మావాడు శారీ ఒకటి తీసుకున్నాడు. కింద సెక్షన్ బాగుంది అడుగుతుంది.
ఆ పక్కన బ్లౌజులు ఆ రెండు కూడా పెట్టేసే దీని మీద.
తీసుకుంటాడు. వెళ్ళేటప్పుడు వస్తాడు. ఎన్నింటికి క్లోజ్ చేస్తారు? 8కి కదా, 7:30 కదా.
తిరిగి తిప్పి పెట్టు, వర్క్ ఉంది కదా.
ఫోన్ చేస్తాను మా దానికి. 231.
డిఫరెంట్ మోడల్స్‌లో, డిఫరెంట్ ప్రైసెస్‌లో బ్లౌజులన్నీ చక్కగా చూసారు కదా! అవునండి. 300 రూపాయలకి అసలు వాళ్ళ దగ్గరున్న మెటీరియల్‌తో కుట్టి మనకి 300 రూపాయలకి ఇవ్వటం అంటే <smacks lips> blouse చాలా హ్యాపీ కదా! అదే మనం మెటీరియల్ ఇచ్చి, లైనింగ్ ఇచ్చి, ఆ తర్వాత వాళ్ళకి కుట్టిన తర్వాత డబ్బులిచ్చి, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కుదిరింది, కుదరలేదని హడావిడి పడుతూ అబ్బబ్బబ్బబ్బబ్బా! ఎన్ని బాధలో కదా! దానికన్నా ఇది బెస్ట్ కదా! మన దగ్గర ఉన్న శారీ తీసుకెళ్ళామా, మ్యాచింగ్ చూసుకున్నామా, చక్కగా తీసుకొచ్చుకున్నామా అన్నట్టుంటుంది కదా! ఇంతకీ ఈ షాప్ ఎక్కడ, ఏంటి అనేది నేను ఇంకా ఇంతవరకు మీకు చెప్పను కూడా చెప్పలేదు. మా ఊరు చీరాల. మా ఇంటికి దగ్గరలోనే అసలు ఎంతసేపండి, మహా అయితే 5-10 మినిట్స్ అలా నడుచుకుంటా వెళ్ళే లోపే మాకు ఈ షాప్ వస్తుందండి. అందులోనూ ఇప్పుడు దసరా. ఈ దసరాకి ఆఫర్లు మంచిగా పెడుతూ ఉంటారా? ఎన్నో చీరలు డిజైనర్ వేర్ శారీస్ విడిగా అయితే తీసుకొచ్చుకోండి. ఆఫర్ల టైంలో అయితే వెళ్ళామనుకోండి, మనకి తక్కువ ప్రైస్కి వస్తుంది. అలానే మంచి మంచి డిజైనర్ వేరు దొరుకుతాయి. అసలు ఇక్కడ ఇది ఒకసారి గమనించండి, కుర్తీల ప్రైసెస్ గమనించారా? 333 అంట, 555 అంట, 777 అంట, 999 అంట. చూసారు కదా, అవన్నీ చూసారు. ఇటు వచ్చేసి ఈ కొటేషన్ బాగుంది కదా, సాంప్రదాయం మళ్ళీ మొదలైంది. నిజంగానేనండి, ఈ సాంప్రదాయం ఉట్టిపడేటట్టుగా మన తెలుగింటి ఈ శారీస్ కనుక కట్టుకుంటే ఎంత బాగుంటుంది. ఈ షాపు పేరు చీరాల వేవ్స్ అండి. మెటీరియల్స్ అన్నీ బాగుంటాయి, అలానే శారీసు బాగుంటాయి, పట్టు చీరలు ఉంటాయి, రకరకాలు మంచి మంచి డిజైనర్ వేర్ శారీస్ కూడా ఉంటాయి. అందుకేనండి ఇక్కడికి వచ్చి ఈ దసరా ఉత్సవాలు మొదలైన తర్వాత మంచిగా సేల్స్ ఉంటాయని ముందుగానే తెలుసు కదా, వాక్బుల్లే కదండి, అందుకని ముందుగానే తెలుసు కాబట్టి ఈ సీజన్కి ఇట్ట రావటం. 70% off, 50% off, 25% off, ఎన్ని ఆఫ్లు పెట్టారో చూసారా, 30% ఆఫ్, ఇలా రకరకాలు ఉన్నాయి కదా. అలానే ఈ బ్లౌజులు చూసారు, ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. కుట్టిన కుట్టుగూలి దండగ కాకుండా మనం కనుక ఇలా తీసుకున్నామంటే పిచ్చ పిచ్చగా నచ్చినాయండి. అసలు వచ్చింది ఎందుకు ఇక్కడికి?
ఒక్కసారి నచ్చితే 2 చీరలు అన్నట్టుగా కొనటానికి వచ్చేసాం కదా. కానీ నేనేం చేశాను, చాలా రోజుల తర్వాత ఈ మధ్యకాలంలో రాలేదండి, 3-4 నెలలు పైనే అయింది. ఇప్పుడు వచ్చిన తర్వాత అదిగోదిగోండి ఆ శారీ బొమ్మ కట్టిన శారీని గమనించారా? గమనించలేదా? అయితే ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఒక్కసారి గమనించండి మళ్ళీ. ఈ బ్లౌజుల్లో బ్లౌజే బొమ్మకు కూడా చక్కగా కట్టి అలా శారీ కట్టి పెట్టడం వల్ల లుక్ భలే అందంగా అనిపించింది కదా. బ్లౌజులు ఇటు ఇటు రెండు వైపులా ఎన్ని ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూసారు కదా. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందండి. చూసారా ఎంతమంది ఈ దసరా ఉత్సవాలకి అలా దసరా పండగ సందర్భంగా శారీస్ కొనటానికి ఎంతమంది వచ్చారో చూసారు కదా. మేము కూడా చక్కగా మాకు కావాల్సిన ఈ శారీస్ కొనటమైంది, ఇలా ప్యాకింగ్ చేయించుకోవటమైంది, అలా బయటకు వెళ్తానికి రెడీ అయ్యాం. అసలు ఈ వీడియో తీద్దామన్న ఆలోచనే లేదండి. లోపలికి వచ్చిన తర్వాత ఆ బ్లౌజులు చూసిన తర్వాత అప్పుడు వీడియో తీయాలనిపించి ఇదిగో ఇలా వీడియో తీయటం మొదలుపెట్టేశాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దండి. బొమ్మలకు కట్టిన ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఒకవైపు డ్రెస్సులు ఉన్నాయి, ఇంకోవైపు శారీస్ కూడా చాలా మంచిగా కట్టి ఆ శారీ అలా కట్టిన విధానం చూడంగానే మనకు మంచిగా నచ్చుతుంది కదా. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ షేర్ చేసుకుంటానండి.